ఈ వీడియోలో మనం స్టాక్ మార్కెట్లో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయిన Delivery Trading గురించి తెలుసుకుందాం. అసలు Delivery Trading అంటే ఏంటి? ఇంట్రాడేకి డెలివరీకి డిఫరెన్స్ ఏంటి? బిగినర్స్ దేన్ని చూస్ చేసుకోవాలి? ఎప్పుడు డెలివరీ బెటరు, ఎప్పుడు ఎగ్జిట్ బెటరు, అన్నీ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ వన్, Delivery Trading అంటే ఏంటి? స్టాక్ మార్కెట్లో మనం కొన్న షేర్స్ని ఒక రోజు కంటే ఎక్కువ టైం హోల్డ్ చేయటమే Delivery Trading. ఎగ్జాంపుల్, ఈరోజు షేర్ కొన్నారు, మీ సేల్ చేయకపోతే ఆటోమేటిక్గా అది డెలివరీ ట్రేడ్ అయిపోతుంది. షేర్స్ మీ డిమేట్లో సెటిల్ అయిపోతాయి. సింపుల్గా ఇంట్రాడే అంటే డేలో బై అండ్ సెల్, డెలివరీ అంటే లాంగ్ టైంకి hold. Second one, delivery trading ఎలా పనిచేస్తుంది? మీరు షేర్ బై క్లిక్ చేస్తారు, షేర్స్ ఇమీడియట్గా డిమెట్ అకౌంట్లో యాడ్ అవుతాయి. మీరు డేలో డే ఎండ్ లోపు సెల్ చేయకపోతే అది Delivery Trading. మీరు రోజులు కానీ, నెలలు కానీ, సంవత్సరాలు కానీ హోల్డ్ చేయొచ్చు. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ డెలివరీ ట్రేడింగ్లో ఉంటారు. Third one, delivery trading use ఏంటి? దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. First, no time pressure. ఇంట్రాడేలా three thirty PM లోపల సెల్ చేయాలి అనే ప్రెషర్ ఉండదు. Two, low stress, chart follow చేయాల్సిన టెన్షన్ తక్కువ. Three, safe for beginners, high leverage లేదు, లాసెస్ లిమిట్లో ఉంటాయి. Long term returns high, quality stocks hold చేస్తే డబుల్ ట్రిపుల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎగ్జాంపుల్, రిలయన్స్ టూ థౌజండ్ టెన్లో కొన్న వాళ్ళకి ఇప్పటికీ హెవీ రిటర్న్స్ వచ్చాయి. Fourth one, intraday versus delivery trading. వీటి ఫీచర్స్ ఎలా ఉంటాయో చూద్దాం. టైము, ఇంట్రాడేలో సేమ్ డేలో బై అండ్ సెల్ చేయాలి. డెలివరీ ట్రేడింగ్లో ఎనీ డ్యూరేషన్ అంటే ఎన్ని రోజులకైనా చేయొచ్చు. రిస్క్, ఇంట్రాడేలో రిస్క్ ఎక్కువగా ఉంటుంది. డెలివరీ ట్రేడింగ్లో రిస్క్ చాలా తక్కువగా ఉంటుంది. స్ట్రెస్, ఇంట్రాడేలో స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంటుంది, డెలివరీలో తక్కువగా ఉంటుంది. బిగినర్స్కి బిగినర్స్కి అయితే ఇంట్రాడే నో రికమెండెడ్, డెలివరీకి అయితే బెస్ట్. గోల్, క్విక్ ప్రాఫిట్స్ వస్తాయి ఇంట్రాడేలో, కానీ డెలివరీలో లాంగ్ టర్మ్. బిగినర్స్కి delivery trading hundred percent better. Fifth one, delivery trading charges ఎలా ఉంటాయి? ఒకటి, brokerage. Many brokers give zero delivery brokerage. For example, Zerodha, Groww. Two, S T D tax, small amount. Three, stamp duty. Four, exchange charges. Five, D P charges ten to fifteen rupees per sell, not buy. డెలివరీలో charges తక్కువ అండ్ సింపుల్గా ఉంటాయి. సిక్స్త్ వన్, డెలివరీ ట్రేడింగ్లో మనీ ఎలా ఎర్న్ అవుతుందో చూద్దాం.
Two types of profits. First one capital gains. Share price పెరిగితే profit. Example, buy hundred rupees అయితే సెల్ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే profit fifty rupees. Second dividends. కంపెనీలో ప్రాఫిట్స్లో కొంచెం మనీ డైరెక్ట్గా మన అకౌంట్లోకి వస్తుంది. Delivery trading returns depend on company growth. అంటే కంపెనీ ఎదుగుదలను బట్టి మన డివైడెండ్స్ డిసైడ్ అవుతాయి. సెవెంత్ వన్, డెలివరీ ట్రేడింగ్లో rules. First rule, quality companies loan కొనాలి. అంటే blue chip or strong mid caps ఏదైనా. రూల్ టూ, రూమర్స్ బేస్ చేసి కొనకండి. న్యూస్ ట్రేడింగ్ బిగినర్స్కి risky. Rule three, portfolio diversify చేయాలి. Five to ten stocks minimum చేయాలి. Rule four, patience mandatory. One two years hold చేస్తే రిజల్ట్ క్లియర్ ఉంటాయి. Rule five, penny stocks avoid చేయండి. చీప్ అంటే గుడ్ కాదు. ఎయిత్ వన్, బిగినర్స్ ఎప్పుడు Delivery Trading స్టార్ట్ చేయాలి? నేను రికమెండ్ చేస్తున్న సింపుల్ ప్లాన్ ఏంటంటే first month two three quality stocks, S I P or monthly investment, long term hold strategy, market ఫాల్స్లో buy more opportunity మీ ఇష్టం. సో ఫ్రెండ్స్, ఇది Delivery Trading యొక్క ఫుల్ ఎక్స్ప్లెనేషన్. ఇంట్రాడే కన్నా బిగినర్స్కి Delivery Trading అయితే చాలా సేఫ్ అండ్ యూస్ఫుల్గా ఉంటుంది. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. మరిన్ని సింపుల్ స్టాక్ మార్కెట్ వీడియోస్ కోసం ఈజీ స్టాక్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.